అందరికీ నమస్కారం అండి. అందరికీ అన్ని నచ్చాలని లేదు కదండి. కొందరికి ఎంటర్టైన్మెంట్ ఇష్టం, ఇంకొందరికి రకరకాలు ఎవరి ఇష్టాలు వాళ్ళు ఉంటాయి. కాబట్టి నా వీడియోస్ చూస్తారు చూడరు అని అనుకోవట్లేదు. కనీసం చూసిన వాళ్ళైనా మీరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, భగవద్గీత ఇష్టపడిన వాళ్ళు, చదివే వాళ్ళు, వినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా నా వీడియోస్ షేర్ చేయాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ అయినా చేయండి. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H G life vlog. ఈరోజు నా వీడియో ద్వారా మరో మంచి విషయం తెలుసుకుందాం. అదేంటంటే, జనన మరణ బంధము నుండి ముక్తిని పొందాలంటే ఏం చేయాలి అనే విషయం తెలుసుకుందాం. అందుకు భగవద్గీత ఏడవ అధ్యాయంలోని ఏడవ శ్లోకాన్ని చూద్దాం. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. అంటే, ఓ ధనుంజయ, నాకంటేను పరమకారణమైనది ఏదీనూ లేదు. ఈ జగత్తునందలి వస్తువులన్నీయును సూత్రమున సూత్రమణుల వలె నాయందే కూర్పబడి ఉన్నవి అంటున్నారు. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, ఈ జగత్తునకు నాకంటే వేరైన పరమకారణము ఏదియూ లేదు అని భగవంతుడు అనడంలోని ప్రత్యేకత ఏమి అని సమాధానం చెప్తున్నారు. మహాకాశము మేఘమునకు కారణము, ఆధారము. దాని కార్యమైన మేఘము ఆ ఆకాశము యొక్క స్వరూపము. వాస్తవముగా అది తనకు కారణమైన ఆకాశము కంటే భిన్నమైనది కాదు. పరమాత్మ ఈ జగత్తునకు కారణము, ఆధారము అగుట వలన జగత్తు అతని స్వరూపమే, అతని కంటే వేరు కాదు. కనుక పర అప అపరా ప్రకృతులు ప్రాణులన్నింటికిను కారణమైనను పరమాత్మ అన్నింటికి పరమ కారణము అంటున్నారు. ఇక్కడ మరో ప్రశ్న అడుగుతున్నారు, సూత్రమునందు సూత్రమనుల వలె ఈ భగవంతుని యందు జగత్తు ఎట్లు కూర్చబడి ఉన్నది అంటున్నారు. అందుకు సమాధానం, సూత్రమునందు అచ్చట అచ్చట ముడులు వేసి వాటిని మణులుగా రూపొందించి దానిని మణిమాలగా భావింతురు. ఈ సూత్రమునందును ముడుల మణుల యందును సర్వత్రా కేవలము దారమే వ్యాపించి ఉన్నది. సమస్త జగత్తు భగవంతుని యందే కూర్చబడినది. అనగా భగవంతుడే అన్నిటి యందును వ్యాప్తమై ఉన్నదని భావం. ఇంకా మనకి సులువుగా అర్థమయ్యే విధంగా చూద్దాం, ఈ విధంగా కూడా చూద్దాం ఒకసారి. ఇలా కూడా చెప్తున్నారు కృష్ణయ్య. సర్వోత్కృష్ట భగవానుడు శ్రీకృష్ణుడు ఇక అన్నింటికన్నా ఉత్కృష్టమైన తన అత్యున్నత స్థానం గురించి మరియు తన ఆధిపత్యం గురించి మాట్లాడుతున్నారు. ఆయనే విశ్వానికి సృష్టికర్త, స్థితికర్త మరియు లయకర్త. ఆయనే అన్నింటి అస్తిత్వానికి మూలాధారము. దారంలో గుచ్చిన పూసల యొక్క ఉపమానం ఇక్కడ వాడబడింది. అదేవిధంగా జీవాత్మలు తమకు నచ్చినట్లుగా చేసుకునే స్వేచ్ఛ ఉన్నా దానిని వారు ప్రసాదించింది మాత్రం భగవంతుడే. అందరినీ నిలబెట్టి సంరక్షించేది కూడా ఆయనే. మరి ఆయన యందే అందరూ ఉంటారు అని ఈ విధంగా వివరణ ఇవ్వబడింది.